నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి ఆ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎన్నిక ఏకగ్రీవమైంది. టీడీపీ కూటమి ఓటమి భయంతో వెనకడుగు వేసిందని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ వర్గాలే కాదు, మీడియాలో కూడా అదే రకమైనటువంటి ప్రచారం జరుగుతుంటే ఒక వర్గం మీడియాలో మాత్రం చంద్రబాబు నాయుడు చాలా హుందాగా రాజకీయాలు చేశాడు, హుందాగా అంటే తమకు మెజారిటీ లేనప్పటికి కూడా హుందాగా అక్కడి నుంచి ఆ పోటీ నుంచి తప్పుకున్నారని కూడా టీడీపీ కార్యకర్తలు ఒక వర్గం మీడియా చెబుతున్నటువంటి మాట. అసలు నిజంగానే టీడీపీ కూటమి నేతలు బొత్స సత్యనారాయణ విషయంలో అంటే ఎమ్మెల్సీ అభ్యర్థిని కూటమి అభ్యర్థి నిలబెట్టడంలో నిజంగానే హుందాగా రాజకీయాలు చేశారా, బాధ్యత గల రాజకీయాలే అక్కడ చేశారా అనే కోణంలో ఒక్కసారి కనుక మనం విశ్లేషించుకుంటే ఎమ్మెల్సీ ఎన్నికకు అంటే విశాఖ సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి వంశీకృష్ణ ఎవరైతే ఉన్నారో వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన జనసేనలో చేరిపోయారు. జనసేనలో చేరిపోయి అక్కడ నుంచి ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేశారు. ఆ కాంటాక్ట్ చేసిన తర్వాత ఆ స్థానం ఖాళీ ఏర్పడింది. సో అది ఎటు చూసినా కూడా వైసీపీ ఆ ఖాతాలో ఉండేటువంటి సీటు, అంటే వాళ్ళ సిట్టింగ్ సీటు కాబట్టి ఖచ్చితంగా నిజంగానే హుందాగా రాజకీయాలు చేయాల్సి వస్తే ఆ నోటిఫికేషన్ వచ్చిన రోజే తాము పోటీలో ఉండము, అది వైసీపీ సిట్టింగ్ సీటు that, ఎందుకంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి ఆ ఎన్నికలో కూడా కనుక చూసుకుంటే ఇక్కడ దాదాపు విశాఖ జిల్లాకు సంబంధించి ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఓటర్లుగా ఉన్నారు. ఇందులో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదే కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఉంటారు. సో వీరంతా కూడా వీరిలో దాదాపు ఆరు వందల పై చిలుకు అంటే ఆరు వందల నలభై మంది దాకా వైసీపీకి ఓటర్లుగా ఉన్నారు. టీడీపీ కూటమికి కేవలం రెండు వందల మంది మాత్రమే ఓటర్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా టీడీపీ కూటమి నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి కూడా అభ్యర్థులు నిలిపేందుకే శాయశక్తుల ప్రయత్నించింది. అందులో ఎలాంటి అనుమానం లేదు. దానికి సైమంటేనియస్గా మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే సీఎం రమేష్ ఇంట్లో ఒకసారి ఉత్తరాంధ్ర జిల్లాకు చెందినటువంటి నేతలు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు, హోంమంత్రి అనిత కూడా పాల్గొన్నారు. అభ్యర్థి ఎంపికపై కూడా కసరత్తు చేశారు. ఆ తర్వాత టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ నివాసంలో మరొకసారి టీడీపీ కూటమి నేతలు భేటీయ్యారు. ఆ తర్వాత గండిబాబ్జీ కావచ్చు, పీలా గోవింద్ కావచ్చు, ఆ తర్వాత మొన్నటికి మొన్న జనసేన అభ్యర్థి జనసేనకు సంబంధించినటువంటి నేత అంటే ఆయన ఆయన కావచ్చు. సో వీళ్ళందరి పేర్లు తెర మీదకి వచ్చినప్పుడు కూడా ఏకాభిప్రాయం కుదరలేదు అని మాత్రమే చెప్తున్నారు. హుందాగా రాజకీయాల కోసమే తాము రాజకీయాల నుంచి అంటే అక్కడ నుంచి పోటీ చేయలేదనే అనే వాదనను ఇప్పుడు టీడీపీ నేతలు తెరపైకి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో సరికొత్త చర్చ నడుస్తుంది. ఒకవేళ నిజంగానే హుందాగా రాజకీయాలు చేయాలి, అది సిట్టింగ్ సీటు వైసీపీకి వాళ్ళకు ఆ ఈక్వేషన్స్ ప్రకారం ఐదు ఆరు వందల ఓట్లు అంటే కూటమి కంటే నాలుగు వందల ఓట్లు అధికంగా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ప్రలోభాలకు కానీ ఇతరత్ర విధంగా పార్టీలో చేర్చుకోవడం సాధ్యం కాదు కాబట్టి రెండు వందల మంది రావడం అనేది అసాధ్యం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిజంగానే వాళ్ళు బాధ్యతగా హుందాగా రాజకీయాలు చేయాలనుకుంటే ఆ రోజే తప్పుకునేవాళ్ళు. కానీ సీఎం రమేష్ నివాసంలో ఒకసారి భేటీ, తర్వాత పల్లా శ్రీనివాస్ నివాసంలో మరొకసారి భేటీ తర్వాత ఆరుగురు మందితో పేర్ల పేర్లతో కూడినటువంటి ఒక నివేదికను పార్టీ అధినేతకు పంపారు. పార్టీ అధినేత కూడా ఒకటి రెండు సార్లు విశాఖ జిల్లా నేతలతో సమావేశమయ్యారు. అయితే ఈరోజు ఉదయం అంటే పూర్తిగా సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు పోటీ నిలబడదామన్నప్పటికీ కూడా తమకు సంఖ్యాబలం లేదు, ఖచ్చితంగా తమ పోటీ కనుక చేస్తే ఓటమి చవి చూడాల్సి వస్తుంది. అధికారంలోకి వచ్చినటువంటి ఇంత భారీ అధికార భారీ గెలుపుతో అధికారంలోకి వచ్చిన తర్వాత పోటీ పెట్టి ఓడిపోతే అధికారంలో ఉండి కూడా పరువు పోతుందన్న వాదనను ఒక వర్గం నేతలు తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో అందులో భాగంగానే వాళ్ళు పోటీపై వెనక్కి తగ్గారని కూడా టీడీపీ వర్గం టీడీపీ వర్గాలే చెబుతున్నటువంటి మాట. కానీ ఇప్పుడు విశాఖ జిల్లా నేతలు కొత్త పల్లవి అందుకున్నారు. బాధ్యతాయుతంగా హుందాగా రాజకీయాలు చేయాలని లో భాగంగానే ఈరోజు తాము డ్రాప్ అయ్యాము, అందుకే బొత్స సత్యనారాయణ ఏకగ్రీవానికి తాము సహకరించామని కూడా చెబుతున్నారు. వాళ్ళ అనుకూల మీడియాలకు కూడా అదేవిధంగా రాశారు, అదేవిధంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నిజంగానే హుందాగా బాధ్యతగా రాజకీయాలు కనుక టీడీపీ కూటమి నేతలు చేసేటువంటి అవకాశం ఉంటే గతంలో అంటే ఎన్నికలకు ముందు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. సో అందులో టీడీపీ కూటమికి బలం లేకున్నా అప్పుడు కూటమి ఇంకా ఫైనలైజ్ కాలేదు, టీడీపీ ఒక్కటే ఉంది. టీడీపీకి సంబంధించి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలో నలుగురు వైసీపీ వెంట ఉన్నారు, పంతొమ్మిది మంది మాత్రమే వాళ్ళ బలం. అయినప్పటికీ కూడా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అభ్యర్థిని నిలబెట్టడం చర్చానీయాంశమైంది. నిజంగా హుందాగా రాజకీయాలు చేసే వాళ్ళైతే ఆ రోజు నిలబెట్టకుండా ఉండాల్సిందే. అప్పుడు పంచుమర్తి అనురాధ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అప్పట్లో వైసీపీకి చెందినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు, ఆ నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కావచ్చు, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, అదేవిధంగా మరొక ఎమ్మెల్యే నెల్లూరు నుంచే ఉన్నారు. అదేవిధంగా గుంటూరు జిల్లాకు చెందినటువంటి మరొక ఎమ్మెల్యే. ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా టీడీపీకి ఓటు వేయడం వల్ల, వైసీపీ ఎమ్మెల్యేలు అయినప్పటికీ కూడా టీడీపీకి ఓటు వేయడం వల్ల ఆ ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకు టీడీపీ దక్కించుకుంది. కానీ అప్పుడు ఉందాగా బాధ్యత రాజకీయాలు గుర్తుకు లేవా అని కూడా ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళు లేకపోలేదు. దానికి తోడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్నటికి మొన్న కృష్ణా జిల్లాలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగాయి. అక్కడ బలం లేదు కా బలం లేకున్నా కానీ టీడీపీ కూటమి పోటీ పెట్టింది, అక్కడ ఓటమిని చవిచూసింది. ఇటీవల కర్నూ కర్నూలులో స్టాండింగ్ ఎంటీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగాయి. అక్కడ కూడా బలం లేనప్పటికీ కూడా అక్కడ కూడా ఆ పోటీ పెట్టి ఓడిపోయినటువంటి పరిస్థితి. సో కర్నూలు, కృష్ణా జిల్లా ఈ రెండింటి విషయంలో కూడా స్థానిక సంస్థలకు సంబంధించి స్టాండింగ్ కమిటీలో పోటీ చేసి ఓడిపోయినప్పటికి కూడా మళ్ళీ విశాఖ స్టాండింగ్ ఎన్ని ఎన్ని కమిటీ ఎన్నికలు ఇటీవలే జస్ట్ నాలుగైదు రోజుల క్రితమే జరిగాయి. సో అందులో కూడా పోటీ పెట్టింది. పోటీ పెట్టి ప్రలోభాలకు ప్రలోభాలకు గురి చేసి పదింటి పదింటికి పది స్టాండింగ్ కమిటీ ఎన్నికలు టీడీపీ కూటమి గెలుచుకుంది. సో ఇవంతా కూడా ప్రలోభాలకు లొంగ తీసుకుంది. తమ ఓటర్ల ఓటును ఓటును కూడా అంటే అనార్థ ఓటు కరెక్ట్ కాదన్న వాదన కూడా వాళ్ళు తెరపీసుకొచ్చారు. అధికారులంతా కుమ్మక్కాయి కూడా వాళ్ళంతా కూడా అంటే స్టాండింగ్ కమిటీలో గెలిచారని కూడా వైసీపీ నేతలు అక్కడ చెప్ ధర్నా చేసినటువంటి నిరసన తెలిపినటువంటి సందర్భం. వైసీపీకి విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కనుక అది వాళ్ళ బల బలం ఉన్నప్పటికీ కూడా టీడీపీ అక్కడ పోటీ చేసి గెలిచింది. సో ఇవన్నీ అంటే ఎమ్మెల్సీ ఎన్నిక కావచ్చు, కృష్ణా జిల్లాలో జరిగింది కావచ్చు, అదేవిధంగా కర్నూలులో జరిగింది కావచ్చు, మొన్నటికి మొన్న విశాఖ జిల్లాలో జరిగింది కాబట్టి కావచ్చు. ఇక్కడ అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మెజార్టీ ఉంది. కానీ టీడీపీ కూటమి ఎందుకు అభ్య బరిలో అభ్యర్థిని నిలిపారన్నది ఇప్పుడు వాళ్ళే చెప్పాల్సిన మాట. కానీ ఇప్పుడు మాత్రం విశాఖ జిల్లాలో వన్ బై థర్డ్ కంటే ఎక్కువ వైసీపీకి మెజార్టీ ఉంది. ఆరు వందల ముప్పై పైచిలకు ఓట్లు ఓట్ల బలం వాళ్ళకు ఉంది. ఖచ్చితంగా దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్రిశు త్రిముఖ వ్యూహంతో ముందుకెళ్ళింది. ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా బొత్స సత్యనారాయణ అందరికీ టచ్లో ఉంటూ ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. ఇప్పుడు కొత్తగా కొత్తగా టీడీపీ నేతలు కొత్త బలం అందుకున్నారు. వాళ్ళ బలం దృష్ట్యా ఉందాగా రాజకీయాలు చెప్ చేయాలని కూడా తాము పోటీ పెట్టలేదని చెప్పుకొస్తున్నటువంటి మాట. సో మొత్తం మీద ఏది ఎలాగైనా కానీ భారీ ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి భారీ గెలుపు అని చెప్పుకోవచ్చు. కూటమికి ఇది ఎదురుదెబ్బగానే కూడా భావించాల్సి ఉంటుంది. సో ఇప్పటికే జగన్ ఏదైతే అనుకున్నారో ఆ విషయంలో ఎమ్మెల్సీ ఎన్నిక విషయంలో సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక బొత్స సత్యనారాయణ ఎన్నికకు సంబంధించి అధికారులు అంటే ప్రకటించాల్సి ఉంది. ఆయన ఎన్నికైన తర్వాత శాసనమండలి పక్ష నేతగా కూడా ఎన్నుకోబోతున్నట్లు కూడా వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.